ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ గురించి మెన్షన్ చేశారు. A good year for olive ridley turtles అని ఒక ఆర్టికల్ వచ్చింది. అయితే ఒడిస్సా కోస్ట్లో కరోనా వైరస్ వల్ల జనాల సంఖ్య అనేది కోస్టల్ ఏరియాస్లో చాలా తగ్గడం వల్ల, కోస్టల్ యాక్టివిటీస్ అన్నీ కూడా తగ్గడం వల్ల టర్టిల్స్, ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ అనేవి చాలా ప్రశాంతంగా నెస్టింగ్ అనేవి చేయగలుగుతున్నాయని చెప్పారు ఈ ఆర్టికల్లో. అయితే మనం ఈ ఆర్టికల్ పర్స్పెక్టివ్లో అసలు ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ అంటే ఏంటి, ఇది PRELIMS పర్స్పెక్టివ్లో ఎలా చదవాలి, MAINS కి ఎలాగ యూస్ఫుల్, గవర్నమెంట్ తీసుకున్న డిఫరెంట్ ఇనిషియేటివ్స్ ఏంటి టర్టిల్స్ కోసం, ఈ టాపిక్స్ అన్ని కూడా అనలైజ్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి అసలు ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ అంటే ఏంటి? ఇవి సీ టర్టిల్స్, అంటే సముద్రంలో బతికే టర్టిల్స్ అనమాట. సీ టర్టిల్ స్పీషీస్ కి సంబంధించింది ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ అనేది. అండ్ ఇవి smallest of the sea turtles, smallest and most abundant, అంటే బాగా కనిపించేవి and also smallest, right? And ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ గురించి మనం మాట్లాడినప్పుడు తెలుసుకోవాల్సిన important term arribada, A R R I B A D A, arribada. ఈ అరిబాడా అంటే ఏంటంటే మాస్ నెస్టింగ్, అంటే అరౌండ్ థౌజండ్ ఆఫ్ టర్టిల్స్ ఒకేసారి గుడ్లు పెట్టడానికి కోస్టల్ ఏరియాస్కి వస్తాయి. దీన్నే మాస్ నెస్టింగ్ అంటారు. నెస్టింగ్ అంటే బేసికల్లీ ఎగ్స్ పెట్టడం. ఈ స్పీషీస్ ఎగ్స్ పెడతాయి కోస్టల్ ఏరియాస్లో, దీన్నే నెస్టింగ్ అంటారు. సో ఈ స్పీషీ తాలూకా యునిక్ ఫీచర్ ఏంటంటే mass nesting, thousands of turtles వచ్చి ఎగ్స్ పెడతాయి, దీన్నే అరిబాడా అంటారు. ఇది ఒక స్పానిష్ టర్మ్ అరిబాడా. ఇది PRELIMS పర్స్పెక్టివ్ లో చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి ఇది కార్నివోర్స్. ఇది కార్నివోర్స్. ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్ అనేది కార్నివోర్స్. అండ్ ఆల్సో దీని హ్యాబిటాట్ ఎక్కడ అంటే ఇది కేవలం ఇండియన్ ఓషన్ లోనే కాదు, Pacific Ocean and Atlantic Ocean లో కూడా ఉంటది. Warm regions, warm regions of Pacific Ocean, Indian Ocean and Atlantic Ocean, ఈ త్రీ రీజియన్స్ లో వార్మ్ రీజియన్ లో ఈ టర్టిల్ స్పీషీస్ ని మనం చూడొచ్చు. అండ్ ఆల్సో ఎప్పుడైనా మనకి ఇలాంటి ఒక స్పీషీ కానీ న్యూస్ పేపర్లో ఉంటే డెఫినెట్లీ మనం దాని ఐయుసిఎన్ స్టేటస్ అనేది తెలుసుకోవాలి. International Union for Conservation of Nature. So I U C N status అనేది ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ కి అయితే వల్నరబుల్ గా డిక్లేర్ చేశారు. సో ఈ species I U C N status vulnerable, right? ఇంకొన్ని స్పీషీస్ చూసినట్లయితే బెంగాల్ టైగర్ చూసినట్లయితే ఎండేంజర్డ్, ఎలిఫెంట్స్ ఇండియా ఎలిఫెంట్స్ చూసినట్లయితే endangered, and one horn rhinoceros చూసినట్లయితే వల్నరబుల్. సో ఇట్లా ఐయుసిఎన్ స్టేటస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంట్ పర్స్పెక్టివ్ లో. అండ్ ఆల్సో ఇంకా దీని మేటింగ్ సీజన్కి మనం వచ్చినట్లయితే నవంబర్, ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం మే, ఈ గ్యాప్లోనే ఈ స్పీషీస్ అనేవి ఎక్కువగా న్యూస్లో ఉంటాయి. ఎందుకు అంటే నవంబర్ నెలలో మేటింగ్ అనేది స్టార్ట్ చేస్తాయి టర్టిల్స్. అరౌండ్ ఫిబ్రవరి నెలలో నెస్టింగ్ అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాయి. అరౌండ్ ఏప్రిల్ టు మే నెలలో నెల వచ్చేసరికి ఎగ్స్ అనేవి హ్యాచ్ అయిపోయి ఆ కొత్తగా పుట్టిన టర్టిల్ స్పీషీస్ ఏవైతే ఉన్నాయో అవి స్లోగా మళ్ళీ ఓషన్లోకి తిరిగి వెళ్ళిపోతాయి. సో నవంబర్ నుంచి మే ఇది మనకి ఇంపార్టెంట్ పీరియడ్ ఈ టర్టిల్స్ గురించి మనం ఆలోచించినట్లయితే. అండ్ ఆల్సో ఈ టర్టిల్స్ గురించి మనం మాట్లాడినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ మనం డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఒడిస్సా కోస్ట్. ఈ టర్టిల్స్ మనం చాలా ఎక్కువగా ఒడిస్సా కోస్ట్లో చూడగలం. ఎంత ఎక్కువ అంటే world's largest nesting site Odisha కోస్ట్లో ఉంది. అంటే ప్రపంచం మొత్తంలో నెస్టింగ్ సైట్ ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ కి అతిపెద్ద నెస్టింగ్ సైట్ ఒడిస్సా కోస్ట్ లోనే ఉంది. అయితే ఒడిస్సా కోస్ట్ లో త్రీ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి రుషికులియా బీచ్, అది వాళ్ళ మన న్యూస్ పేపర్ ఆర్టికల్లో కూడా ఉంది, రుషికులియా బీచ్, ఇది గాంజాం డిస్ట్రిక్ట్ ఒడిస్సాలో ఉంది. రెండవ place Gahirmatha beach, Gahirmatha beach, right. Third place Devi beach. So ఈ త్రీ ప్లేసెస్ లోని మనం ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ ని ఎక్కువగా చూడొచ్చు. అండ్ ఆల్సో గహిర్మాత ప్లేస్ లో why marine sanctuary కూడా ఉంది. గహిర్మాత మెరైన్ శాంక్చువరీ అనేది కూడా ఉంది ఒడిస్సాలో, ఇది కూడా మనం తెలుసుకోవాలి, రైట్. సో ఇవి కొన్ని ఫ్యాక్ట్స్ ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ గురించి PRELIMS కి చాలా యూజ్ అవుతాయి. అయితే దీని దీనిని మనం MAINS పర్స్పెక్టివ్ ఎలా చూడాలి అంటే ఈ స్పీషీస్కి ఉన్న థ్రెట్స్ ఏంటో మనం చూడాలి. ఈ స్పీషీస్కి ఉన్న మెయిన్ థ్రెట్స్ ఏంటంటే ఒకటి ఫిషింగ్, అన్కంట్రోల్డ్ ఫిషింగ్. అంటే ఎటువంటి అడ్డు అదుపు లేకుండా ఫిషింగ్ అనేది చేయడం వల్ల చాలా ఫిష్ స్పీషీస్ తో పాటు ఇటువంటి స్పీషీస్ కూడా ఒడ్డు దగ్గర తీసుకొస్తున్నారు, అవి చనిపోవడం జరుగుతుంది. ఇది ఒక మేజర్ ప్రాబ్లం. రెండోది ఏంటంటే ఇంప్రాపర్ వేస్ట్ మేనేజ్మెంట్. అంటే మనం వేస్ట్ని సరిగ్గా మేనేజ్ చేయకుండా డిస్పోజ్ చేసేయడం వల్ల కోస్టల్ ఏరియాస్లో కోస్టల్ ఏరియాస్లో నెస్టింగ్ అనేది కష్టం అవుతుంది ఈ స్పీషీస్కి. Third important reason tourism. Tourism మనం బాగా డెవలప్ చేస్తే ఎకనామీ వస్తుందన్న ఆశతో ఎక్కువ జనసంఖ్య అనేది బీచెస్ దగ్గర పెరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ టర్టిల్స్ కి నెస్టింగ్ మేటింగ్ అనేది కష్టం అవుతుంది. And also fourth important term light pollution. Light pollution అంటే లైట్ వల్ల ఈ స్పీషీస్ ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎలా అంటే ఫిషర్మెన్ పెద్ద పెద్ద లైట్స్ యూజ్ చేస్తారు ఫిషెస్ ని అట్రాక్ట్ చేయడానికి. సీలో లైట్స్ ని యూజ్ చేస్తారు సో that fishing వాళ్ళకి ఈజీ అవుతుందని ఎక్కువ ఫిషెస్ వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. అయితే ఈ ప్రాసెస్ లో వేరే వేరే స్పీషీస్ అన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎలా అంటే డిఫరెంట్ లైట్ సోర్సెస్ రావడం వల్ల మిస్ ఓరియంటేషన్ అండ్ కన్ఫ్యూజన్ అనేది అవుతుంది వీటికి. అంటే కొత్తగా ఎగ్స్ నుంచి వచ్చిన టర్టిల్స్ అవనివ్వండి, లేకపోతే నెస్టింగ్ జరిగిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళే టర్టిల్స్ అవనివ్వండి, ఈ టర్టిల్స్ కి వాళ్ళ రూట్ అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వాళ్ళ డెస్టినేషన్ కి వెళ్ళలేకపోతున్నారు, ఎందుకంటే మల్టిపుల్ లైట్ సోర్సెస్ రావడం వల్ల. సో లైట్ పొల్యూషన్ అనేది కూడా చాలా మేజర్ ప్రాబ్లం. అండ్ ఇంకొక మేజర్ ప్రాబ్లం పోచింగ్. అంటే ఈ టర్టిల్స్ ని దాని చర్మం కోసం, అట్లాగే మాంసం మీట్ కోసం, అట్లాగే షెల్ కోసం, మీట్ కోసం, షెల్ కోసం, లెదర్ కోసం ఈ యానిమల్ని చంపడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఒక మేజర్ ప్రాబ్లం. అయితే మరి ఈ ప్రాబ్లమ్స్ని మనం ఎలా అరికట్టాలంటే గవర్నమెంట్ కొన్ని స్టెప్స్ ఆల్రెడీ తీసుకుంది. ఆ స్టెప్స్లో first important step Operation Oliva. అంటే ఈ టర్టిల్ స్పీషీస్ అనేవి సేఫ్గా వాటి డెస్టినేషన్ వరకు వెళ్ళేలాగా మధ్యలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మాక్సిమం ట్రై చేయడానికి తీసుకున్న ఇనిషియేటివ్. ఇండియన్ కోస్ట్ గార్డ్ అనే ఆర్గనైజేషన్ దీన్ని కండక్ట్ చేస్తుంది, right? Operation Oliva, Indian Coast Guard. Second అది Operation Save Kurma. Wild Life Crime Control Bureau అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. అది ఈ టర్టిల్స్ ని మీద ఎటువంటి క్రైమ్స్ కానీ, పోచింగ్ కానీ, ఇల్లీగల్ ట్రేడ్ కానీ జరగకుండా ఆపే ఆర్గనైజేషన్. అది ఆపరేషన్ సేవ్ కూర్మా అని ఒక మిషన్ ని చేపట్టింది, right? So third important thing ఏంటంటే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ని నైన్టీన్ సెవెంటీ టూ ఈ యాక్ట్ లో ఈ స్పీషీస్ ని కూడా చేర్చడం జరిగింది. ఈ స్పీషీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది ఎలా అంటే టూ థౌజండ్ సిక్స్ లో ఈ యాక్ట్ ని అమెండ్ చేశారు, చేసి స్పీషీస్ కి ప్రొటెక్షన్ ఇచ్చారు ఆ యాక్ట్ లో. ఇవి కొన్ని ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్. అయితే దీంతో పాటు ఒడిస్సా గవర్నమెంట్ ఒక రెండు ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్ తీసుకుంది. అవేంటి? ఒడిస్సా గవర్నమెంట్ తీసుకుంది ఏంటంటే last year November two thousand nineteen లో ఫిషింగ్ అనేది బ్యాన్ చేసింది ఒడిస్సా స్టేట్ గవర్నమెంట్. నవంబర్ నుంచి మే వరకు, నవంబర్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మే టూ థౌజండ్ ట్వంటీ వరకు కోస్ట్ నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు ఎటువంటి ఫిషింగ్ జరగకూడదని ఒడిస్సా గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకుంది, రైట్? మొత్తం బ్యాన్ కాదు, కేవలం ట్వంటీ కిలోమీటర్సే కోస్ట్ లైన్ నుంచి ఈ పరిధిలో ఎటువంటి ఫిషింగ్ జరగకూడదని చేసింది. దీనివల్ల టర్టిల్స్ కి నెస్టింగ్ కానీ మేటింగ్ కానీ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొక మేజర్ ఇనిషియేటివ్ ఏంటంటే టర్టిల్ ఎక్స్క్లూడర్ డివైసెస్ అని ఒకటి తీసుకొచ్చింది ఒడిస్సా గవర్నమెంట్. ఇవి ఫిషర్మెన్ ఫిషింగ్ నెట్స్ కి అటాచ్ చేస్తారు. అయితే ఇది ఎలా యూస్ఫుల్ అంటే ఇవి నెట్స్ కి కానీ మనం అటాచ్ చేస్తే ఈ ఎక్స్క్లూడర్ డివైస్ అనేది టర్టిల్స్ ట్రాప్ అవ్వవు నెట్ లో, కేవలం ఫిష్ స్పీషీస్ మాత్రమే ట్రాప్ అవుతాయి. ఫిషర్మెన్ కి కావాల్సిన ఫిషెస్ వాళ్ళకి వస్తాయి, టర్టిల్స్ అనేవి ఎస్కేప్ అవుతాయి. ఇట్లాంటి డివైస్ ఒకటి అటాచ్ చేయాలి నెట్స్ కానీ ఒడిస్సా గవర్నమెంట్ చెప్పింది, T E D, turtle excluder devices. So ఇవి కొన్ని ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్, రైట్? సో కంక్లూజన్కి వచ్చేస్తే మనం ఈ ఇష్యూని MAINS పర్స్పెక్టివ్ అనలైజ్ చేస్తే మనకి కోస్టల్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం, టూరిజం అవసరం, అండ్ ఆల్సో మనం సాగర్మాల అని ఒక ప్రాజెక్ట్ కూడా తీసుకుంటుంది గవర్నమెంట్, పోర్ట్ లెడ్ డెవలప్మెంట్ అంటే పోర్ట్స్ డెవలప్ చేయాలి. అండ్ టూరిజం కూడా మనకి చాలా అవసరం, ఫిషింగ్ కూడా చాలా అవసరం. ఈ ఎకనామిక్ యాక్టివిటీస్ అన్ని కూడా చాలా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తీసుకొస్తాయి. కాబట్టి ఈ ఆస్పెక్ట్ లో చూస్తే మనకి ఈ పనులన్నీ చేయడం కూడా జస్టిఫైడ్ అని అనిపిస్తుంది. ఎస్, ఇవి జస్టిఫైడే, కానీ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. ఎన్వైర్న్మెంట్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. ఎన్వైర్న్మెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఎన్వైర్న్మెంట్ని కన్జర్వ్ చేసుకుంటూ కాపాడుకుంటూ మనం ఎకనామిక్ యాక్టివిటీస్ అన్ని చేయాలి. దీన్నే సస్టైనబుల్ డెవలప్మెంట్ అని అంటారు. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫోర్టీన్ అని ఒక గోల్ ఉంది. ఈ గోల్ ఏంటంటే life below water, life below water sustainable development goal fourteen. So దీనికి కనెక్ట్ చేయొచ్చు మనం ఈ టాపిక్ని.